తీసినాలే.
దొమ్మల దగ్గర ఆయాసం ఏమైనా ఉందా?
మా ద్రవాలు తీసేయండి.
నొప్పి ఉందా?
ఎమర్జెన్సీలో ఉన్నామన్నా,
ఇక్కడ ఛాతీలో నొప్పి.
ఎమర్జెన్సీ వార్డులో ఉన్నామన్నా.
మీరు అంతేనమ్మా? మీరు ముగ్గురేనా? మీకు ఎక్కడ తగిలిందమ్మా?
లోపల
ఊపిరితిత్తులు తెచ్చుకోమ్మా మీరు కూడా. సరే సరే, రాసుకోండి అమ్మా, ఎమ్మెల్సీలు అన్నీ రాసేసుకొని ఇంటిమేషన్ రాసేసుకుని మీరు ఒక్కళ్ళే అంతమంది
అన్ని ఎమ్మెల్సీలు ఎక్కడే వెళ్ళలేదు సార్. కుడేరు ఆడికి వెళ్ళిన హాస్పిటల్ లేరు ఎవరు. కుడేరుకి వెళ్ళింటే ఇప్పుడే వచ్చేసినాం. ఒక ఇంది.
ఆడ తోటలోనూ మేము ఇంటికి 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 వస్తుంటే పోవద్దండి లంజలాల రాండి, ఎందుకు పోతున్నారు దొంగతనంగా పోతున్న లంజలాల రాండి, మిమ్మల్ని దెంగతాం తుడుదండాల, ఎందుకు పోతున్న లంజలాల రాండి లంజలాల అంటుంటే సరే మాది లంజలాల రాండి అంటుంటే మేము ఏం చేసినామంటే దెంగరా ఎంత దినం దెంగతాం దెంగరా అని మేము పోయినాం.
తెంగుతాను మా మాకు
మేము మాది మా భూమి మాది అంటే మాది భూమి అని మేము కొట్లాడినా కానీ మీది ఏంది లంజలాల భూమి, మీ భూమి మీది అని మిమ్మల్ని దెంగతాం లంజలాల రాండి లంజలాల పోవద్దని మిమ్మల్ని ఎందుకు పోతున్నారు మీరు రాండి మీరంతా ఎందుకు వచ్చినారు మీరు ఇటుకి?
మాదిగలు పోము, మీ భూమి ఇడిచిపెడతాం మీరే అని అన్నారు. పుల్లగా గుద్దుకొని అన్నాడు
మీ అమ్మ గంట పోయిందే, మీదంతా ఏం పోయిందని వచ్చినారు లంజలాల మీరు వీటికి అని అతను మా మీద దాడి చేసినాడు.
తుప్పిస్తారు.
తుప్పటి ఈశ్వరయ్య, హరీష, భార్గవాన, సిద్ధాన వాళ్ళందరూ మా మీద దాడి గొడవ జరిగి రాళ్ళతోనూ వాళ్ళ కట్లతోనూ కొట్టడము జరిగింది సార్ మాకు.
Sir Kadarakunta village sir, survey number 27 sir. Tuppiteswaraiah అనే వ్యక్తి మా మీద ఎస్సీల మీద దాడి చేసినాడు సార్. మేమంతా అన్నీ దుమా అన్నీ రాళ్ళు తీసుకొని గుద్దినారు సార్ ఆడోళ్ళని. ఏ లంజల్లారా మీరు రాండి, మా దగ్గర లంజల్లారా మీరు, మీ భూమి ఇడిచిపెడతాం మీకు, రాండి మీరు అని మాట్లాడిన దానికి దుర్వశంగా ఆడోళ్ళు పోతే పోయి ఇడిపించే పోయింటే ఆడోళ్ళని ఇట్లా ఏం ఎంతమంది దింగుతారా పని మాట్లాడిన దానికి ఆడిపోతే రాయి తీసుకొని గుద్దినారు సార్. రాయి తీసుకొని అందరికి దాడి చేసినారు సార్ కురువాళ్ళు అంతా మా మీద. ఎంతమంది అంత 20 మంది ఉంటారు సార్. మేమంతా ఒక 6 మంది ఉన్నాం అంతే. 20 మంది దాడి చేసినారు సార్ మనం. పోలీసు వాళ్ళు ఉన్నారు, పోలీసు వాళ్ళు అపక్క ఈ పక్క నూకుతున్నారు కూడా, వాళ్ళు పోలీసు వాళ్ళు లెక్కే చేస్తున్నారు సార్ మమ్మల్ని మీద.
వాళ్ళు నూకుతున్నా కానీ వాళ్ళు లెక్కలేదు
పోలీసులు మాత్రం ఏమాత్రం లెక్కలేదు సార్. అది రానిలే చూసుకుందాం, మీరు ఎంత ఇన్నాళ్ళు ఏదైతే మీరు ఎందుకు చూసుకొని పోతుంటే మీరు ఎక్కువైపోతుంది, మా ఆయన కొడుకులు రాను రా మీది ఏం చూసుకుందాము, ఏటి ఇది ఇటు ఈ లేటుకి అయిపోలే ఒకటే ఇంత తెగిపోలే ఇప్పుడు ఇది ఏదన్నా కానీ కావాలని చెప్పి దుర్మార్గంగా అట్లా గుండెలు తీసుకొని తిప్పట్లాడకంటే సార్ అంత పొరలాడిచి పొరలాడిచి దుమ్ముల మీద తొన్ని అంత ఆడవాళ్ళందరూ రైకులు చింపి ఇది చేసినారు సార్. అంత ఎదులేక చేయి పెట్టి అంత దుర్మార్గంగా చేయి పెట్టి సెల్లు వీడియో తీసిన దానికి అంత దుర్మార్గంగా చేయి పెట్టి సెల్లు బిక్కుంటే ఎంత దళితుల మీద ఇంత అభిమానంగా నన్ను అన్యాయం చేస్తే ఎట్లా సార్ మమ్మల్ని? దయచేసి మీరు మమ్మల్ని న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం సార్.
కూడేరు మండలం కడదరగుంట విలేజ్లో ముకుమ్ముడిగా దళితులపైన దాడిని దళిత గిరిజన సంఘాలుగా మేమందరము SC ST vigilance monitoring committee సభ్యులుగా ఈ దాడిని ఖండిస్తున్నాం. గత వారం 10 రోజులుగా దళితులకు తర్వాత అక్కడ ఉన్నటువంటి కడదరగుంట గ్రామంలో అగ్రకులాలకు అంటే ఇక్కడ దళితుల భూమిని అగ్రకులాల వాళ్ళు దౌర్జన్యంగా ఆన్లైన్లో ఎక్కించుకోవడం జరిగింది. ఈ వివాదం సద్దుమణిగేంత వరకు రెవెన్యూ అధికారులకు మేము తెలియజేసినాం. ఎవరు ఆ భూమిలోకి వెళ్ళొద్దండి అని ఆ రెవెన్యూ తహసీల్దార్ గారు, ఆర్డీఓ గారు అక్కడ ఆదేశాలు జారీ చేసినారు. అయితే దళితులు ఎక్కడా కూడా వాళ్ళ పొలంలోకి వెళ్ళకుండా ఇంటి దగ్గర ఉన్నప్పుడు వాళ్ళు అగ్రకులాలకు సంబంధించిన కొంతమంది తుప్పటి ఈశ్వరయ్య, అక్కడ తర్వాత హరీషు, తర్వాత తిప్పయ్య స్వామి, భార్గవ, వాళ్ళందరూ టీచర్ రామాంజనేయులు, వెంకటేషులు, వీళ్ళందరూ కూడా ప్రతిరోజు గత వారం నుంచి అక్కడే మద్యం సేవిస్తూ ముక్కుముడిగా అక్కడ తాక్కుంటూ ఒక గ్యాంగ్ని తయారు చేసుకొని ఎప్పుడైతే వస్తారో వాళ్ళందరినీ ముక్కుముడిగా దాడి చేయాలనే పథకం ప్రకారము అక్కడే గత వారం రోజుల నుంచి తోటలోనే చికెన్ మటన్ వండుకొని తింటూ ఒక సామాజిక వర్గానికి వ్యతిరేకంగా ఇంకొక సామాజిక వర్గం కురువ సామాజిక వర్గాన్ని తయారు చేసినాడు ఆయన తుప్పటి ఈశ్వరయ్య అనే. ఆయన పెద్ద భూస్వామి, అదేవిధంగా ఆ మండలంలోనే క్లాస్ 1, అనంతరం జిల్లాలోనే క్లాస్ 1 కాంట్రాక్టరు. అంత అత్యంతమైన ధనవంతుడైన ఆయనకి ఎస్సీల అసైన్మెంట్ భూమిని రెవెన్యూలు దారదత్తంగా అప్పనంగా అప్పగించడం జరిగింది. ఈ భూమి కొక్కమారప్ప వారసులైనటువంటి సుజాత, ఆదిలక్ష్మి, రమేషు, తర్వాత పెద్దన్న, తర్వాత పోలప్ప, వీళ్ళు అందరూ కూడా రామాంజనేయులు మా తాతగారి ఆస్తిది, మేము ఎక్కడా కూడా అమ్మలేదు, మా భూమిలో మేము ఇప్పుడు ఈ రోజుకి సాగు చేసుకుంటూ మేము ఉంటున్నామంటని చెప్పినందుకు వాళ్ళు రాడ్లు తర్వాత రాళ్ళతో కూడా వీడియోలు చూస్తున్నాం. అత్యంత దారుణంగా రాళ్ళు ఎత్తుకొని అసలు దళిత మహిళల పట్ల, ఒక ఎస్సీ మహిళల పట్ల దారుణంగా లైంగికంగా అవి చెప్పరాని భాషలో వాళ్ళు మాట్లాడి ఈరోజు దారుణంగా రాళ్ళతో దాడి చేయడం జరిగింది. వాళ్ళని ఈరోజు మేము పరామర్శించడానికి రావడం జరిగింది. అదేవిధంగా మేము ముందు కూడా చెప్పినాం, ఆ పోలీస్ స్టేషన్కి సంబంధించిన స్టేషన్ హౌస్ ఆఫీసర్ గత వారం రోజుల నుంచి వాళ్ళ నుంచి మాకు ప్రాణహాని ఉంది, ఖచ్చితంగా పోలీస్ ప్రొటెక్షన్ ఇచ్చి మాకు వాళ్ళ మీద కేసు రిజిస్టర్ చేయమని చెప్పి గత వారం రోజుల్లోనే ఇచ్చినాము. ఆయన బందోబస్తులో ఉన్నాను నేను, ఇప్పుడు నేను కేసు రిజిస్టర్ చేయనని చెప్పేసి అక్కడున్న కుడేరు స్టేషన్ హౌస్ ఆఫీసర్ గారు తెలియజేయడం జరిగింది. వెంటనే ఆయన పైన కూడా చర్యలు తీసుకోవాలా. దళితులకు శాంతి భద్రతలు విఘాతం కలిగించిన ఏ పోలీస్ ఆఫీసర్ కూడా ఆయన అగ్రకులాలకే ఒత్తాస పలుకుతూ దళితుల్ని భూమిలోకి పోనీకోకుండా మీకేముందయా, రికార్డులు లేవు ఏమి లేవు అంటున్నారు. ప్రతి రికార్డు వీళ్ళకి అనుగుణంగా ఈరోజు రిపోర్టు ఆర్డీఓ గారికి అక్కడున్న అసిస్టెంట్ కలెక్టర్ గారు మేడం వినూత్న గారు కూడా మొన్ననే రిపోర్టు పంపించినారు. ఇరు వర్గాలు ఇది మేము డిస్ప్యూట్ ల్యాండ్ కింద పెడుతున్నాం, ఎవరు కూడా ఈ భూమిలోకి వెళ్ళొద్దంటే ప్రభుత్వ నిబంధనలు రెవెన్యూ అధికారుల ఆదేశాలను తుంగులోకి దొక్కి ఈరోజు తుప్పట ఈశ్వరయ్య అనే వాళ్ళు భూమిలోకి వెళ్ళి వాళ్ళ అనుచరులు మొత్తం ఒక గ్యాంగ్గా తయారు చేసుకొని వాళ్ళందరినీ పిలిపించుకొని ముక్కుమ్మడిగా ప్రత్యేకంగా ఇది కావాలనే కుట్రపన్ని దాడి చేయడం జరిగింది. వీళ్ళపైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ కింద కేసు నమోదు చేయాలా. అదేవిధంగా తీవ్రంగా గాయపడినటువంటి వాళ్ళ యొక్క ఆ రిపోర్ట్ని ఆధారంగా చేసుకొని అత్యాయత్నం కేసు కూడా నమోదు చేయాలని సందర్భంగా తెలియజేస్తున్నాం. లేకపోతే రేపు సోమవారం చలో కడదరగుంట ప్రోగ్రామాన్ని కండక్ట్ చేసి మొత్తం దళిత సంఘాల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎస్పీ గారికి కూడా మేము ముందునే విషయాన్ని తెలియజేసినాం. అయ్యా, ఈ జిల్లాలో శాంతి భద్రతను కాపాడే విషయంలో పోలీసులు స్థానికంగా రాజకీయ నాయకుల అడుగులకు ముడుగులెత్తుతూ వాళ్ళ యొక్క చెప్పిన మాటలు వింటూ అక్కడున్నటువంటి తుప్పటి ఈశ్వరయ్య మాటలు విని మా దళితుల మీద ఈరోజు దాడి చేయడానికి స్థానికంగా ఉన్నటువంటి ఎస్ఎస్ఓనే కానీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అక్కడ పోలీసు బందోబస్తు ఉంది, అయినా పోలీసులు ఎదుటనే రాళ్లతో దాడి చేస్తుంటే ఇంక పోలీసుల రక్షణ ఎక్కడుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఒంటరిగా వెళ్తుంటారు పొలాలకి, ఒక్కోసారి ఆడోళ్ళు ఒంటరిగా వెళ్ళిన మహిళలను కూడా వాళ్ళు ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఉన్నాయని గతంలోనే మేము పోలీసులు కూడా రిపోర్ట్ ఇచ్చినాం. ఈరోజు పోలీసుల సమక్షంలోని నలుగురి మీద అత్యంత క్రూరంగా దాడి చేసిన వీళ్ళందరిపైన కఠిన చర్యలు తీసుకొని ఇమ్మీడియట్లీ వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.